అత్తయ్య, మీరు చార్లీని తీసుకొచ్చారా?
ఏంటే అలా ఉలిక్కిపడ్డావు? నేను తీసుకొచ్చింది చార్లీనే, బాంబులు కాదు. నువ్వు నీ ఉడుకుపాటు.
అయ్యో అత్తయ్య, మీకు కొంచెం కూడా బుద్ధి లేదు. నేను మీకు ముందే చెప్పాను కదా, ఇంటికి వచ్చేటప్పుడు కుక్కను తీసుకురావద్దని.
ఎందుకు మీనా అంతలా భయపడుతున్నావు? అది ఓనరే, మీ అత్తగారు కాదులే. నన్ను చూసి నువ్వు ఇంకా భయపడాలసలు.
ఒసే మతిలేని మట్టి బుర్రత్త, నీకు చెప్పేది అర్థం కావటం లేదా? అసలు నువ్వు చెప్ప చేయకుండా ఎందుకొచ్చావు? ఈ కుక్కను తీసుకుని వెళ్ళిపో.
కొడుకు కోడల్ని చూద్దామని ఆశతో ఇక్కడికొస్తే ఇలా చేస్తావా? నువ్విలా మాట్లాడతావని నేను కలలో కూడా అనుకోలేదు. అంతేలే అమ్మా, అత్తకంటే అద్దె ఇల్లే నీకు ఎక్కువైపోయింది. సరే, నేను వెళ్తున్నాను.
మా ఓనర్ వచ్చింది, కనబడ్డం లేదా? ఇప్పుడు కనుక మీరు కిందికి వెళ్తే నన్ను నానా తిట్లు తిడుతుంది. ఆమె వెళ్ళిపోయినప్పుడు.